కుర్మ సోదరి సోదరుమణులకు శరణార్థి. నా పేరు సుభాష్ మంత్రి. నేను ఎన్ఆర్ఐ, యూకేలో ఉంటున్నాను. అయినా కూడా మన రాష్ట్రంలో కుర్మల గురించి ఎప్పుడు ఆలోచిస్తుంటాను. బీరప్ప అనే పుస్తకం మన బీరప్ప దేవుడి పైన తెలుగులో ఇప్పటివరకు కూడా ఎవరు కూడా రాయలేదు. అలాంటిది అనంతపుర అతను డాక్టర్ నాగశేష్ గారు రాస్తే దానికి ఇంగ్లీష్లో అనువదించాను నేను. తర్వాత దసరా దీపావళి సందర్భంగా Yegge Mallesham గారు చాలా అబద్ధాలు చెప్పారు. నోటికొచ్చినన్ను ఆయనకు అబద్ధాలు చెప్పారు. అన్ని దేశంలో అన్ని రాష్ట్రాలకెల్లా మన రాష్ట్రంలో కుర్మలు చాలా అభివృద్ధి పథంలో ఉన్నారని చెప్పారు. అది చాలా అబద్ధం. కర్ణాటకలో బెంగళూరులోనే పది Kuruma Hostel వేలాది మంది విద్యార్థులకు వసతి సౌకర్యం కల్పిస్తుంది. ప్రతి డిస్టిక్లో, ప్రతి టౌన్లో కుర్మ సంఘాలకు కళ్యాణ మండపాలు ఉన్నాయి. కర్ణాటకలో ఇప్పటి వరకు కుర్మలు లేని మంత్రివర్గం లేదు. ఇప్పుడున్న శాసనసభలో కూడా పదహారు మంది శాసనసభ్యులు ఉన్నారు. వాళ్ళు ఎంతో అడ్వాన్స్డ్గా ఉన్నారు, ఎంతో అభివృద్ధి చెంది ఉన్నారు. మేము వాళ్ళకంటే ఎక్కువ అభివృద్ధి చెందినాం. మా సంఘం వాళ్ళ సంఘం కంటే ఎక్కువ ఆదాయం ఉందని చాలా గొప్పగా చెప్పుకుంటున్నాడు. ఎక్కువ ఆదాయం ఉన్న సంఘం అని చెప్పుకుంటూనే ప్రభుత్వం ఇచ్చిన ఐదు ఎకరాల స్థలంలో బీసీ నిధులతో కట్టిన స్థలాన్ని మేము లీజుకి ఇచ్చి దాని మీద వచ్చిన ఆదాయంతో జిల్లాలలో మేము కోటి రూపాయలు ఇచ్చి సంఘ భవనాలు కట్టిస్తామంటున్నాడు. అది ప్రభుత్వ స్థలము, ప్రభుత్వ భవనము. దానిని ప్రైవేటు వ్యక్తులకు లీజుకి ఇవ్వడం అనేది ఆయన మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీలో మెంబర్గా ఉండి కూడా పరిజ్ఞానం లేకుండా లీజుకి ఇస్తానని మాట్లాడుతున్నాడు. అది చట్ట వ్యతిరేకము. ఆ లీజు అలాంటి లీజుకి ఇస్తే వాళ్ళందరూ జైలుకి వెళ్తారు. ప్రభుత్వ భవనాన్ని లీజుకి ఇవ్వడం, అమ్ముకోవడము చట్టవిరుద్ధము, నేరము. అలాగే గ్రూప్ వన్ గ్రూప్ టూలో ఎవరు సహాయం చేయకుండానే వాళ్ళు ర్యాంకులు తెచ్చుకున్నారని గొప్పగా చెప్పుకుంటున్నాడు. అంటే కుర్మ సంఘము ఒక ఒక గ్రూప్ వన్ గ్రూప్ టూ వాళ్ళకు కూడా సహాయం చేయలేదు, వాళ్ళ స్వశక్తితో ర్యాంకులు తెచ్చుకున్నారు. కుర్మ సంఘము ఎవరికి సహాయం చేసింది, ఎంతమందికి సహాయం చేసిందో వెల్లడించాలి. మేము కుర్మ సంఘంలో చాయ్ బిల్లులు మేమే కట్టుకుంటాము, మాంసం వండించుకొని తింటే మేమే బిల్లులు కడతామని గొప్పగా చెప్తున్నాము. కుర్మ సంఘంలో ఉన్న యాభై మంది విద్యార్థులకు మొన్న నవంబర్ వరకు కూడా పదహారు వందల రూపాయలు ఛార్జు మెస్ ఛార్జీలు వేసిరు. నవంబరు డిసెంబర్ నుండి మెస్ ఛార్జీలు వేయడం మానేసి ఫ్రీగా భోజనం పెడుతున్నారు. మీరు ఎంత పారదర్శకంగా ఉన్నారో మీరు ఫైనాన్షియల్ ఆడిట్ రిపోర్ట్స్ని ప్రతి బయట పెట్టండి. ఇరవై సంవత్సరాల నుండి మేము ఆర్టీఐ వేసి అడిగినా కూడా ఫైనాన్షియల్ రిపోర్ట్స్ని బయట పెట్టకుండా, BC Welfare అడిగినా కూడా ఫైనాన్షియల్ రికార్డ్ని బయట పెట్టకుండా, మీరు ఏం చేస్తారో ఎవరికేం లెక్కలు చెప్పరు. మేము చాలా పారదర్శకంగా ఉన్నాము, నా సొంత డబ్బులు యాభై లక్షలు పెట్టినామని చెప్తున్నావు. నువ్వు మన్సూరాబాద్లో మూడున్నర ఎకరాల స్థలాన్ని ఓ ప్రైవేటు కాలేజీకి లీజుకి ఇచ్చేసి కురుమలకు అక్కడ హాస్టల్ కట్టాలన్న మన పెద్దల సంకల్పాన్ని దెబ్బతీసి ఒక కుర్మ వాళ్ళు కూడా ఉపయోగపడకుండా దాంట్లో అక్రమంగా ముప్పై గుంటల భూమిని లీజుకి ఇచ్చేసుకొని మిగతా మూడు ఎకరా రెండున్నర ఎకరాలని డాక్యుమెంట్ వైజ్గా లీజుకి ఇచ్చేసి ఆ డబ్బులు ఎవరికి ఉపయోగపడ్డాయి, ఎంతమంది విద్య విద్యార్థులకు సాయం చేసినావో నువ్వు వెల్లడించాలి. Kuruma Sangam బైలాస్ ప్రకారంగా రెండు పర్యాయాలు మాత్రమే మూడు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు ఉండాల్సిన Kuruma Sangam అధ్యక్షుడివి గత పద్దెనిమిది సంవత్సరాలుగా Kuruma Sangam అధ్యక్షుడిగా వండుకుంటూ అన్ని అనైతిక కార్యక్రమాలు చేసుకుంటూ కుర్మ సంఘాన్ని అనైతిక కార్యక్రమాలకు అడ్డగా మార్చుకున్నాము. కుర్మ విద్యార్థులని మీరు పార్టీలు అయితే మీకు సప్లై చేయడానికి వాళ్ళని కాలేజీలో కూడా వెళ్ళకుండా ఉండి వాళ్ళకి వడ్డించాలని చెప్పేసి అనైతికమైన చర్యలు చేపడుతున్నావు. వాళ్ళ విద్యార్థి రూమ్లలో హాస్టల్ కెమెరాలు పెట్టినందుకు స్టేట్ స్టేట్ హ్యూమన్ కమిషన్ మీ మీద కేసు నమోదు చేయబడ్డది. ఇంకా ఇది ఎన్ని విధమైన చట్ట వ్యతిరేక పనులు చేస్తావు? కుర్మలకు జ్ఞా అజ్ఞానులు ఏది చెప్తే అది నమ్ముతారని అనుకుంటున్నావేమో, ప్రశ్నిస్తూనే ఉంటాము. నువ్వు చేసే తప్పులన్నీ కూడా మేము అన్ని రికార్డు బయట పెడుతున్నాము. త్వరలోనే మిమ్మల్ని శ్రీకృష్ణుడి జన్మస్థానానికి పంపించే రోజులు కూడా దగ్గరనే ఉన్నాయని హెచ్చరిస్తున్నాము.